Hello everyone, welcome back to my channel South Africalo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి కంటెంట్ కుదిరినప్పుడల్లా మీకు పెడుతూ ఉంటాను, ఎంకరేజ్ చేస్తూ ఉండండి.
ఈ వ్లాగ్లో మీకు అన్నవరం ప్రసాదం ఈజీగా ఎలా చేసుకోవచ్చో మీకు చూపిస్తాను, పదండి.
అన్నవరం ప్రసాదంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి, ఇక్కడ వచ్చేసరికి నేనైతే డ్రై ఫ్రూట్స్ వచ్చి జీడిపప్పు తీసుకున్నానండి. 200 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. అలాగే 150 గ్రామ్స్ వరకు కిస్మిస్ అనమాట. సో ఇక్కడేమో పండిపోయిన ఒక బనానా అయితే తీసుకోవాలి. అలాగే చిన్న ముక్క ఈ సైజు పచ్చ కర్పూరం అంటాం కదా, ఎక్కువగా అయితే మనం స్వీట్స్లో అవి వాడతాం కదండి. నార్మల్గా అయితే బూందీ లడ్డూలో బాగా వాడతాం అన్నమాట. అలాగే ఒక పండిపోయిన బనానా తీసుకోవాలి. అలాగే 2 టీ స్పూను మిరియాలు, అలాగే 15 నుంచి 20 వరకు ఇలాచి మీరు దంచుకొని పెట్టుకోవాలన్నమాట పక్కన. సో ఇది వచ్చేసరికి బెల్లం అండి. బెల్లం ఎప్పుడు తాటి బెల్లం కానీ నల్ల బెల్లం తీసుకుంటే అన్నవరం ప్రసాదంకి రుచి బాగుంటుందన్నమాట. ఇది మా చెల్లి వచ్చేసరికి డార్క్గా ఉందని చెప్పి ఇలా తీసుకుందండి. యాక్చువల్గా ఇది కొంచెం తక్కువ కలర్ ఉన్న బెల్లం అన్నమాట. ఇది వచ్చేసరికి నెయ్యి, ఇక్కడ అమూల్ నెయ్యి దొరుకుతుంది. అలాగే పంచదార నేను ఒక గ్లాస్ వేస్తాను అనమాట కంపల్సరీ. ఇక్కడ వచ్చేసరికి మనం అన్నవరం ప్రసాదంకి గోధుమ నూక వాడతాం కాబట్టి కొంచెం పెద్ద సైజు ఉన్నది నూక అనేది కొంచెం పెద్దగా ఉండాలి, బాగా సన్నగా ఉండకూడదండి. అలాగే తేనె కూడా వాడతాం అన్నమాట ఇందులో. సో నేనైతే ఒక గ్లాస్ కొలత అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈ గ్లాస్తో కేజీ అంటే 4 గ్లాసులు వచ్చిందండి. అలాగే బెల్లం వచ్చి కేజీ, అలాగే నెయ్యి కూడా కేజీ. కానీ మనం ముప్పావు కేజీయే వాడతాం అన్నమాట. నెయ్యి వచ్చేసరికి గోధుమ నూక కేజీ, అలాగే బెల్లము ఒక కేజీ తీసుకోవాలి. పంచదార ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఇవి డ్రై ఫ్రూట్స్. ఈ కుక్కర్ వచ్చేసరికి మా అక్క దగ్గర తీసుకున్నాం అన్నమాట. సో ఇదైతే బేసిక్గా ప్రసాదాలు ఎప్పుడైనా చేసేటప్పుడే వాడతాము. ముందుగా అయితే నేనైతే ప్రసాదం మొదలు పెట్టేశానండి. సో ఇక్కడైతే నేనైతే 2.5 టేబుల్ స్పూన్ వరకు అయితే నెయ్యి వేసుకున్నాను. ఫస్ట్ మనము గోధుమ నూక అనేది వేయించుకోవాలన్నమాట. అది కొంచెం బాగా వేయిస్తే తొందరగా కుక్ అయిపోతుంది. ఇది నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. మీరు కావాలంటే మీరు నార్మల్గా ఉడికించుకోవచ్చండి, కొంచెం టైం పడుతుంది. ప్రెషర్ కుక్కర్లో ఏంటంటే కొంచెం తొందరగా అయిపోతుంది అన్నమాట. 2 విజిల్స్ ఇచ్చేసరికి రవ్వ చక్కగా ఉడికిపోతుంది. అప్పుడు మనకి ప్రాసెస్ అనేది ఈజీగా అయిపోతుంది. సో ముందుగా నేను ఒక 2.5 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో చక్కగా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో అదే దాంట్లో మనకు అదే నెయ్యి ఉంటుంది కదా, దాంట్లోనే కొంచెం ఒక టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకొని మనం గోధుమ నూక ఇందులో వేయించేసుకుంటాను అనమాట. సో దీనివల్ల మనం నెయ్యి కూడా మళ్ళీ తీసి పక్కన పెట్టుకో అక్కర్లేదు. సో డ్రై ఫ్రూట్స్ తీసిన నెయ్యే కాబట్టి మనం అదే నెయ్యి వాడుకోవచ్చు అన్నమాట. సో అందులోనే నేను ఇంకా రవ్వ వేసేసుకున్నాను అనమాట. గోధుమ నూక ఎప్పుడు కొంచెం లావుగానే ఉండాలండి అన్నవరం ప్రసాదానికి, బాగా సన్నగా ఉంటే బాగోదన్నమాట. సో ఈ సైజులో కొంచెం ఉండాలన్నమాట. ఈ నూక అది బాగా వేగిన తర్వాత మీకు కొంచెం కలర్ అది చేంజ్ అవుతుందండి. కొంచెం బ్రౌనిష్ లాగా వచ్చి నూక కొద్దిగా తెల్లబడుతూ ఉంటుంది, మీకు తెలిసిపోతుంది అన్నమాట. ఆ పచ్చి వాసన అది పోయి బాగా వేగినట్టయితే మీకు ఒక 10 నిమిషాల్లో చక్కగా వేయించుకుంటే, సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి, హైలో పెట్టుకొని వేయించుకోవద్దు. మీరు ఎంత మీడియం ఫ్లేమ్లో స్లోగా పెట్టుకొని వేయించుకుంటేనే గోధుమ నూక అనేది చక్కగా వేగి ఉడకడానికి బాగుంటుంది. అలాగే కలర్ కూడా మంచి కలర్ వస్తుందండి. హైలో పెట్టేస్తే మాడిపోతుంది అన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇలాగా మనకి బ్రౌన్ కలర్లో వచ్చి చక్కగా వేగిన తర్వాత గోధుమ నూక మీరు వాటర్ వేసుకోవాలంటే 1:4, ఒక గ్లాసు గోధుమ నూకకి 4 గ్లాసులు వాటర్ వేసుకున్నాను అనమాట. సో దీంట్లో కొంచెం మనము ఉడికిన తర్వాత కొంచెం వాటర్ ఏదైతే కొద్దిగా ఉంటుందో దాంట్లోనే మనం పంచదార బెల్లం వేసి కరిగించేస్తాం అన్నమాట. మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ వేసుకోము, అందుకే ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకుంటాం. ఈ కుక్కర్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎప్పుడన్నా ఇలాగ వాటర్ ఎక్కువైనా కూడా బయటికి రావండి. ఇలా ఫ్లాట్గా ఉన్న కుక్కర్లు అయితే బాగుంటుందన్నమాట. అందుకే ఇవి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు అన్నమాట. కొన్ని అయితే ఇలాగా ఇదివరకు ఓల్డ్ మోడల్లో అయితే వచ్చేవి కదా, అవి అయితే వాటర్ ఎక్కువ అయితే పొంగిపోయి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇలాంటి కుక్కర్లు అయితే రావు. సో చక్కగా నూక చూసారు కదా, ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఫస్ట్ నేనైతే ఒక గ్లాసు ఏదైతే కొలత తీసుకున్నానో అదే గ్లాస్తో నేను ఒక్క గ్లాసు పంచదార అయితే వేసుకున్నానండి. మీరు ఇక్కడ వైట్ షుగర్ కూడా వేసుకోవచ్చు, నా దగ్గర బ్రౌన్ షుగర్ వాడతాం మేము ఇక్కడ. సో బ్రౌన్ షుగర్ అయితే వేసుకున్నాను. ఈ బ్రౌన్ షుగర్ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం అలాగా మీరు పెట్టి మూత మొత్తం పెట్టద్దు, క్లోజ్ చేయొద్దు, జస్ట్ అలా పైన పెట్టి ఉంచండి. ఆ పంచదార అనేది కరుగుతుందన్నమాట. ఆ వేడికి పంచదార అంతా కరిగిపోతుందండి. సో మొత్తం అంతా మీరు స్పూన్తో పైనుంచి కింద వరకు కలుపుకోవాలి. నాకు అన్ని కేజీ లెక్కన బెల్లం అది చెప్పారని నేనైతే కేజీ వండేసానండి. కుక్కర్ సమానంగా వచ్చింది కరెక్ట్గా. కొంచెం వీలుగా కలుపుకోవడానికి లేదని చెప్పి నేను మళ్ళీ వేరే గిన్నెలో అయితే నేనైతే మార్చేసానండి. సో ఇక్కడ వచ్చేసరికి షుగర్ అది బాగా కలిసిన తర్వాత బెల్లం ఇదే గ్లాస్ కొలతలతో నేనైతే కేజీ బెల్లానికి 4 గ్లాసులు అయినాయండి. 4 గ్లాసులకి ఒక సగం గ్లాస్ అయితే వేయలేదు, ఎందుకంటే ఒక గ్లాసు మనము పంచదార యాడ్ చేసుకున్నాం కాబట్టి దగ్గర దగ్గర 3.5 గ్లాసు బెల్లం వేసుకున్నాను. ఇంత బెల్లము ఆ కేజీకి ఇంత మాత్రం పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అది సరిపోతుందని 3.5 గ్లాసులు ఏమో బెల్లం వేసుకొని ఒక గ్లాసు పంచదార వేసుకున్నట్టు. నేను కొంచెం వెల్తీగా ఉండే ఒక గిన్నె తీసుకొని దాంట్లో వేసేసుకున్నానండి. అందులో కలపడానికి మళ్ళీ ఇబ్బంది అవుతుందని చెప్పి ఇందులో కలపడానికి వీలుగా ఉంటుందని ఇందులో వేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా వాటర్ అవి ఏం పట్టవండి. ఆ బెల్లం అనేది బాగా కరిగి కొంచెం దగ్గర పడుతుంది. మీకు కలుపుతుండగా మీకు తెలుస్తుంది అన్నమాట కన్సిస్టెన్సీ కొంచెము ఇలా జారుడులా కాకుండా కొంచెం గట్టి పడినప్పుడు అప్పుడు మనము 2 టీ స్పూన్ మిరియాలు, అలాగే 15 నుంచి 20 వరకు మిరియాలు తీసుకున్నానండి. ఇక్కడ ఎక్కువగా దంచుకోకూడదు, నార్మల్గా దంచి వేసేసుకోవడమే. వేసుకొని ఈ మిరియాలు అలాగే ఈ ఇలాచి ఏవైతే ఉన్నాయో మొత్తం పైనుంచి కింద వరకు కలిసేలాగా మీరు కలుపుకోవడమే. మీకు తెలుస్తుందన్నమాట, కలిపినప్పుడే దగ్గర పడుతూ ఉంటుంది. ఆ పాకం అనేది కొంచెం కన్సిస్టెన్సీ దగ్గర అవుతుందండి. అలాగే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇది సరిపోతుందన్నమాట మనకి. అంటే ప్రసాదం అనేది దగ్గర పడి కరెక్ట్గా ఉడికిందన్నమాట, పాకం అనేది చక్కగా కలిసిపోయినట్టు. సో ఇక్కడ వచ్చేసరికి పచ్చకర్పూరం ఏదైతే మనం చిన్న ముక్క తీసుకున్నామో ఆ ముక్క మీరు ఇలాగా చేత్తో ఇలాగ నలిపి వేసేసేయచ్చండి. ఈ పచ్చకర్పూరం వల్ల ఆ ఫ్లేవర్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది స్వీట్స్కి. అందుకే నేను కొంచెం వేసుకున్నాను అనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే నేను నెయ్యి 3/4 కేజీ వరకు నెయ్యి అయితే పక్కన కాసి పెట్టుకున్నాను అనమాట. కాసిన నెయ్యి మనం పచ్చకర్పూరము మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇలాగ నెయ్యి వేసుకొని మీరు పైనుంచి కింద వరకు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. చక్కగా నెయ్యి అంతా దానికి పడుతుందన్నమాట. రవ్వకి ఏదైతే ఉందో ఎప్పుడైనా సరే నెయ్యి మంచిగా ఇంట్లో కాసిన నెయ్యి అయితే ఆ టేస్టే వేరండి. బయట కొన్న వాటికి ఆ టేస్ట్ అయితే రాదు. సో తప్పనిసరిగా ఇందులో అన్నవరం ప్రసాదంకి తాటి బెల్లం, నల్ల బెల్లము, అలాగే ఇంట్లో చేసిన నెయ్యి వేసుకొని చేస్తే చక్కగా ఉంటుందన్నమాట. ఫైనల్గా నెయ్యి వేసుకొని బాగా కలిసిన తర్వాత 5 నిమిషాలు అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ నేనైతే కొన్ని వేసుకొని కలుపుకున్నాను. మంచి పండిపోయిన బనానా ఒకటి నార్మల్ చిన్న సైజు మీడియం సైజులో తీసుకొని ఇలాగ మీరు పేస్ట్ లాగా చేసుకొని అందులో కలిపేసుకోవడమే. ఈ ముగ్గిన బనానా మనం యాడ్ చేసుకోవడం వల్ల మరింత టేస్ట్ అనేది బాగుంటుందండి. దీంట్లో అలాగే కొంచెం కలర్ కోసం అలాగే టేస్ట్ కోసం చివరాకన్నా మనము తేనె 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తాం అన్నమాట. ఇక్కడ నేను హనీ తీసుకున్నానండి. ఇక్కడ షాప్లో అవైలబుల్ అయినది నేను వాడానండి. ఏదైనా సరే మన దగ్గర స్వచ్ఛమైన తేనె అలాగే నెయ్యి అలాగే బెల్లం, తాటి బెల్లం అవన్నీ బాగా దొరుకుతాయి కాబట్టి సో అవన్నీ వేసుకుంటే దాని టేస్టే వేరండి. తేనె వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనము ఈ టైంలో మీరు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆ వేడికి ఇంకా దగ్గర పడిపోతూ ఉంటుందన్నమాట. పైనుంచి కింద వరకు కలుపుకున్న తర్వాత ఫైనల్గా కాస్త 2 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి తీసుకొని వేసుకోండి. ఆ వేడికి కరిగిపోతుందని నేను ఇలాగే వేసేసుకున్నానండి. ఈలోపు గడ్డ కట్టేసింది. సో ఇలా 2 టేబుల్ స్పూన్ మీరు కరగదీసన్న వేసుకోండి, ఇలాగ మీరు వేసుకున్నా కూడా ఆ వేడికి కరిగిపోతుంది అన్నమాట. పైన వేసుకున్న తర్వాత మనకి ఏదైతే నేను సగం డ్రై ఫ్రూట్స్ ఆల్రెడీ కలుపుకున్నానో ఇంకో డ్రై ఫ్రూట్స్ చివరాకన్నా వేసుకోవడానికైతే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవడమే, చూడ్డానికి బాగుంటుంది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఫైనల్గా అన్నవరం ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. మనము స్వామివారికి నైవేద్యం పెట్టడమే ఆలస్యం అన్నమాట. చాలా సులువుగా చేసుకోవచ్చండి. ఈ కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. సో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలాగొచ్చింది అనేది. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. See you next vlog.